పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జూలై ఏడవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనలందరినీ కూడా ప్రభు ఆహ్వానిస్తూ ఉండగా భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని చదువుకుని ధ్యానించుదాం. మొదటి పఠనము ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు వాక్యాన్ని చదువుకొని ధ్యానించుదాం. ఇట్లు మాట్లాడుచున్న యేసు వద్దకు అధికారి ఒకడు వచ్చి ఆయన ముందు మోకరించి, నా కుమార్తె ఇప్పుడే మరణించినది, కానీ నీవు వచ్చి నీ హస్తమును ఆమెపై నుంచిన ఆమె బ్రతుకును అని ప్రార్థించెను. అప్పుడు యేసు లేచి శిష్య సమేతంగా అతనిని వెంబడించెను. అప్పుడు పన్నెండేండ్ల నుండి ఎడతెగక రక్తస్రావమగుచు బాధపడుచున్న ఒక స్త్రీ వెనుక నుండి వచ్చి యేసు అంగి అంచును తాకెను. ఎలైనా యేసు వస్త్రమును తాకినంత మాత్రమున నేను ఆరోగ్యవతిని అగుదును అని ఆమె తలంచుచుండెను. ఆమె యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యము వహించుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని పలుకగా ఆమె ఆ క్షణముననే ఆరోగ్యవంతురాలాయెను. పిమ్మట యేసు అధికారి ఇంటికి వెళ్ళెను. అచ్చట వాద్యములు మోయించు వారిని అలజడిగానున్న జన సమూహమును చూసి, మీరందరూ ఆవలికి పొండు, ఈ బాలిక మరణించలేదు, నిద్రించుచున్నది అని పలికెను. అందులోకి వారందరూ ఆయనను హేళన చేసిరి. మూగి ఉన్న జన సమూహము వెలుపలకు పంపి యేసు లోపలికి వెళ్ళి ఆ బాలిక చేతిని పట్టుకొనగా ఆ బాలిక లేచెను. ఆ వార్త ఈ ప్రాంత ఆ ప్రాంతమంతటా వ్యాపించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: క్రీస్తు మాటలో మహత్యం, సమస్తం సాధ్యం. దేవుడు అబ్రహాం జీవితంలో చేసిన వాగ్దానాలను మరొకసారి యాకోబు జీవితంలో వాటిని తిరిగి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పఠనంలో యాకోబు ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వెళుచున్న సందర్భంలో ప్రొద్దు కూకుటచే నిద్రపోయెను. ఆనాటి నిద్ర యాకోబు యొక్క జీవితాన్ని మార్చివేస్తుంది. ఆ నిద్రలో ఒక కలగన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన, ఆ నిచ్చెన యొక్క మొద మొదలు నేలను దాని చివరి ఆకాశాన్ని తాకాయి. ఆ నిచ్చెన మీద దేవదూత ఎక్కుతూ దిగుతూ ఉంటాడు. ఆ నిచ్చెన మీద యావే దేవుడు నిలబడి తాను ఎవరు అనే విషయాన్ని వివరిస్తూ ఉన్నాడు. అలనాడు మోషేతో మండుతున్న పొదలో మాట్లాడిన విధంగా ఈనాడు యావే ప్రభు యాకోబుతో మాట్లాడి తన ఒప్పందాన్ని, తన పితరులతో చేసుకున్న ఒప్పందాన్ని మళ్ళీ తిరగరాస్తున్నాడు. ఆ స్థలాన్ని దైవ నిలయంగా, పరలోక ద్వారంగా గుర్తించి దానికి బెతేలు అను పేరు పెట్టాడు. ఈనాటి సువార్త పఠనం అన్యుల యొక్క విశ్వాసాన్ని వివరిస్తుంది. పాలనాధికారి, రక్తస్రావం చే బాధపడుచున్న స్త్రీ, వీరిద్దరూ ప్రభు మీద గాఢ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. వారు ప్రభువును గూర్చి విన్నది, వారు కళ్ళారా చూసినది ప్రభు మీద విశ్వాసాన్ని పెంపొందించేలా చేశాయి. పాలనాధికారి విశ్వాసం చూడండి. తన కుమార్తె మరణించింది, కానీ యేసు హస్తం ఆమెపై ఉంచితే కూతురు మళ్ళీ బతుకుతుంది. ఒకవైపు కూతురి మీద ప్రేమ, మరొక వైపు యేసు మీద విశ్వాసం, నమ్మకం, ఈ రెండు కూడా ఆ పాలనాధికారిని గెలిపించాయి. రక్తస్రావంతో బాధపడుచున్న స్త్రీ ఆమె యేసుని సమీపించి ఆ విశ్వాసాన్ని కార్యాచరణలో పెట్టింది. ఆమె విశ్వాసమే ఆమెకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించింది. మరి మనం ఈ ఇద్దరు చూపిన విధంగా మన విశ్వాసాన్ని ప్రభువు అందు ఉంచగలమా అని మనం ధ్యానించుకోవాలి. ప్రియా స్నేహితులారా, నేటి సువార్తలో రెండు అద్భుతాలు చూస్తూ ఉన్నాం. రెండు కూడా మానవ జీవానికి, జీవితానికి సంబంధించినవి. ఒకటి పన్నెండేండ్ల నుండి రక్తస్రావంతో బాధపడుచున్న ఒక స్త్రీ, రెండవది మరణించిన పన్నెండేళ్ల బాలిక. ఈ రెంటిలో మనకు కనిపించేది ఒక సమ్మేళన అంశం. పన్నెండే పన్నెండు అను సంఖ్య ఏడు అను సంఖ్య వరకు మానవ లెక్కలకు, అంచనాలకు సంబంధించింది. అనగా మనకు ఇక్కడ అర్థమయ్యే సత్యం పన్నెండు అను సంఖ్య మానవాతీతమైనది. అది దైవ కాలానికి చెందినది. అసాధ్యమైన ఒక రక్తస్రావ రోగం నయం కావడం, ఊహకే అందని మరణమును దాటి జీవం పొందటం, రెండు కూడా మానవ శక్తికి అతీతం, దైవశక్తికి నిదర్శనం. ఈ అద్భుతాల నుండి మనం నేర్చుకోవాల్సిన రెండు విషయాలు. మొదటిది, క్రీస్తు దైవ సన్నిధికి నిలువెత్తు సాక్ష్యంగా ఉంటూ ఉన్నాయి. తన మాట ద్వారా దైవశక్తిని ప్రదర్శిస్తున్నాడు.
ఆయన చెంతకు వచ్చినప్పుడు, ఆయన సహాయంను అర్థించినప్పుడు ఆయన మాటలోని మహత్యమును అనుభవించగలం. అన్నింటికీ మించి నిండైన జీవమును పొందగలం. రెండవది, ఈ రెండు అద్భుతాల్లో దాగి ఉన్న క్రీస్తు కారుణ్యమును ప్రక్కన పెడితే మన విశ్వాసం ద్వారా ఈ రెండు చోటు చేసుకున్నాయని గమనించగలం. కావున విశ్వాసమును ప్రదర్శిద్దాం, జీవమును పొందుదాం. దేవుడు మనల్ని దీవించాలని అనుదినం కోరుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి రక్తస్రావతో బాధపడుతున్న స్త్రీని మనం ఒక్కసారి గమనించినట్లయితే ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి మరి ఏకధాటిగా ఆ రోగంతో బాధపడుతూ ఉంది. ఆమె మనసులో కలిగేటువంటి వేదన, రోదన ఎవరికి చెప్పుకోలేనటువంటిది, ఎవరు తీర్చలేనటువంటిది. మరి అదేవిధంగా పన్నెండేళ్ల బాలిక మరణించి బ్రతకటం అనేది అసాధ్యమైన పని. అయినా కానీ మన దేవుడికి ప్రతి ఒక్కటి సాధ్యమని నిరూపించాడు. అసాధ్యమైనది ఏదీ లేదు అని గాబ్రియేలు సన్మనస్కుడు దేవుని గురించి మాట్లాడటం, మరి తల్లి వినటం మనం గమనిస్తూ ఉన్నాం. మరి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈనాడు కష్టంలో ఉన్నా కానీ, బాధలో ఉన్నా కానీ దేవునికి సమర్పించాలి. ఏ విధంగా ఆ పాలనాధికారి వచ్చి మరి ప్రభు చెంతకు గోజాడాడో అదేవిధంగా మనం కూడా విశ్వాసంతో, నమ్మకంతో అడగాలి. మరి మరణించిన కూతురు బ్రతకటం అంటే ఆయన యొక్క విశ్వాసానికి ఒక పరీక్ష. మరి ప్రభుని బాధ పెట్టడం ఎందుకు అని అనుకోలేదు. పదే పదే అడుగుట ద్వారా మనలో గొప్ప విశ్వాసం ఉంటుంది, గొప్ప విశ్వాసం బలపడుతుంది. ఆ బలపరిచేది కూడా దేవుడే. మనం అల్ప విశ్వాసమైనప్పుడు ఆయన మనల్ని విశ్వాసంతో బలపరచాలని కోరుకుందాం. పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనలో వెంచేసి వచ్చినప్పుడు మన యొక్క అల్ప విశ్వాసం దృఢమైన విశ్వాసంగా మారుతుంది. అప్పుడు మనం కోరుకున్నటువంటి విషయాలు దేవుడు తప్పక తీరుస్తాడని విశ్వసిద్దాం. విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. మన దేవుడు చే ఏ విషయాన్ని చేయలేని వాడు కాదు. ఘనమైన విషయాలు ఘనంగా చేసేటువంటి దేవుడు.